నమస్కారం, welcome to weekend business update. నేను విఎస్ఆర్ మూర్తి. సో ఈ వారంలో స్టాక్ మార్కెట్లో ఏం జరిగింది, అలాగే ట్రంప్ మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ కూడా వేసేశారు. మరి దాని ఎఫెక్టు స్టాక్ మార్కెట్ మీద ఎలా ఉంది, స్టాక్ మార్కెట్ ఆ ఎఫెక్ట్ని తీసుకుందా లేదా, అలాగే ఇంటర్నేషనల్గా ఎలా ఉన్నాయి పరిస్థితులు, అలాగే ఏంటంటే స్టాక్ మార్కెట్లో మిగిలిన రంగాల్లో ఎలా ఉండింది, అసలు ఏంటి పొజిషన్, సో కార్పొరేట్ రిజల్ట్స్ ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ మనం కనుక్కోవడానికి ఈరోజు ఈనాడు ఈ కార్యక్రమంలో స్పెషల్ గెస్ట్తో మనం మాట్లాడబోతున్నాం. సో ఆ స్పెషల్ గెస్ట్ శ్రీ ప్రభు మాలెంపాటి గారు. నమస్తే అండి, welcome sir, welcome to the program.
నమస్తే మూర్తి గారు. Thank you sir, thank you for calling.
Yes sir, welcome sir. Sir ఏంటి సార్, లాస్ట్ వీక్ ట్రంప్ మరో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ టారిఫ్స్ బాదుడు బాధేశారు.
అవునండి,
ఏంటి మరి పరిస్థితి ఏంటంటే, మరి లాస్ట్ వీక్ మార్కెట్స్ అయితే అంతలా తీసుకున్నాయంటారా, తీసుకోలేదంటారా?
అంటే ఏదైనా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని దాని మీద మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫైన్ ఎంతో చెప్పలేదు, ఇది నెగిటివే కదా మార్కెట్కి. కానీ మన పర్సంటేజ్ ఆఫ్ ఎక్స్పోర్ట్ ఎంత పర్సంటేజ్, ఆ పర్సంటేజ్ ఎఫెక్ట్ మన జీడిపిలో ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది చూస్తే పాయింట్ టూ పర్సెంటే.
Okay okay
suppose twenty five పర్సెంట్కి పాయింట్ టూ అన్నాం, సో ఇంకొక ఫిఫ్టీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి ఇంకొక పాయింట్ టూ యాడ్ అవ్వచ్చు.
yes sir,
అంటే పెద్ద డిఫరెన్స్ రాకపోవచ్చు. మనం సెవెంటీన్ టు ఎయిటీన్ పర్సెంట్ export చేసే దాంట్లో ట్వంటీ సెవెన్ పర్సెంటే యూఎస్కి చేస్తున్నాం దాంట్లో కూడా.
ఓకే.
సో
మరి వాళ్ళ మీద ఉంటుందా దాని ఎఫెక్టు?
ఇప్పుడు అల్టిమేట్గా ఎండ్ యూజర్ ఇబ్బంది పడేది, వాళ్ళే ఇబ్బంది పడేది, ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సింది.
వాళ్ళే ఇబ్బంది పడతారు.
ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ యూఎస్లో లేదు, బయట నుంచి రావాల్సిందే, ఇండియా నుంచి రావాల్సిందే.
లేదు, అవును,
అంటే మరి వంద రూపాయలు మూడు వందలు ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పెట్టి కట్టుకోవాల్సిందే కదా, కొనుక్కోవాల్సిందే కదా.
అంతే కదండి, అవును,
సో ఇది ప్రాబ్లం అల్టిమేట్గా. వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నారో తెలియదు. సో రివోల్ట్ అనేది జనంలోంచి రావాలి, వస్తేనే తెలుస్తుంది అది.
అదే అదే, అవును,
ఎందుకంటే మనం కెనడాని చూసాం కదా, కెనడాని జస్టిన్ ట్రూడోని ఏం చేశారో, తర్వాత మార్చేసి వేరే ఏం పెట్టి మళ్ళీ తర్వాత ఎలక్షన్ కూడా పెట్టారు కదా.
కరెక్ట్ కరెక్ట్, అవునవును, అవును అవును అవును
ఆ పార్టీయే డిసిషన్ తీసుకోవాలి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు దౌత్యపరంగా ఎవరన్నా వేరే కంట్రీస్తో చేయూతనివ్వాలి కానీ చంపేస్తే ఎట్లా?
అదే మరి ఏంటో మరి ఆయన ఉద్దేశం ఏంటో మరి ఏంటో మరి ఆ టారిఫ్ ఎఫెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి సార్ మార్కెట్ మీద?
అంటే మ్యాక్స్ ఎక్కువ ఎఫెక్ట్ కాకపోయినా కొంత పర్సంటేజ్ అనేది ఉంది, ఇంకా కొంచెం వీక్నెస్సే ఉంది. ఎంతవరకు అంటే మనకి ఇప్పుడు ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు రావచ్చా అంటే ఇరవై నాలుగు వేలు వరకు ఒక కొంచెం ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది.
ఓకే,
లాస్ట్ టైం కూడా అక్కడికి ఒకసారి ట్వంటీ ఫోర్ థౌజండ్ వచ్చి మళ్ళీ తీసుకుంది కదా.
అవునండి,
సో మనకి చూస్తే మన మార్కెట్లో చూస్తే ఫ్యూచర్స్ లో లాట్ సైజ్ తగ్గించారు, మార్జిన్స్ తగ్గినాయి.
ఓకే.
సో ఎక్కువ మంది మార్జిన్స్ తగ్గినాయి కాబట్టి ఫ్యూచర్ లో చేసుకుంటే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఫ్యూచర్ లో కూడా పాజిటివే. ప్లస్ ఎస్టీటీ కూడా తగ్గిస్తా ఉన్నారు. సో తగ్గిస్తా ఉన్నారు, అది ఇంకా ఫైనల్ డిసిషన్ రాలేదు. సో అది ప్రపోజల్ ఉంది.
ఓకే ఓకే.
సో ఇవన్నీ పాజిటివ్ న్యూస్ ఉన్న టైంలో ఒక రోజు నూట యాభై, ఒక రోజు ప్లస్, ఒక రోజు నూట యాభై minus, plus minus plus minus అట్లా ఆడుతా ఉంది.
Minus minus. అవును అవునవునవును.
సో ఎందుకంటే ఏదో ఒకటి చెప్తాడు ఆయన, next day twenty five percent అంటాడు, మళ్ళీ ఫ్రైడే లాస్ట్ ఫ్రైడే అలా చెప్పారు.
అవును అవును.
మళ్ళీ ఎప్పుడైతే మన అజిత్ దోవల్ గారు రష్యాతో పుతిన్తో కలిశారో ఆ టైంలో నెక్స్ట్ మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అన్నాడు.
అవును. ట్వంటీ ఫైవ్ పర్సెంట్
ఇప్పుడు మళ్ళీ మీరు అక్కడి నుంచి ఎనర్జీ కొనుక్కోకూడదు, ఆయిల్ కొనుక్కోకూడదు, ఏమి కొనుక్కోకూడదు అని చేస్తున్నారు కాబట్టి, అంటే క్వాడ్ నుంచి ఇండియా బయటికి వస్తుంది అనేది ఒక ఇండికేషన్ వచ్చింది.
<laughs> అవును.
సో ఐఆర్సి ఫామ్ అవుతుంది కాబట్టి ఆయనకి వెన్నుపూసలో భయం వస్తుంది, వణుకొస్తుంది.
వణుకు పుడుతోంది వణుకు పుడుతోంది.
ఎందుకంటే ఒక రకంగా బ్రిక్స్ చిన్న చిన్నగా స్ట్రాంగ్ అవుతుంది, దాని నుంచి కరెన్సీ వస్తుంది కాబట్టి బ్రిక్స్ కరెన్సీ హైలైట్ అయినప్పుడు కన్వర్షన్ అది యుఎస్ కి మిగలదు, ట్రాన్సాక్షన్ ఛార్జ్ కట్టరు కాబట్టి అది ఆ భయంతో ఇక రకంగా వీళ్ళు ముగ్గురు కలిస్తే మిగతా మొత్తాన్ని ఇంకా పర్సంటేజ్ అందరు మిగతా వాళ్ళందరినీ ఇది చేసుకుంటారు వాళ్ళు.
అవును. మిగలదు. అదే
ఎందుకంటే నాటోలో కూడా నుంచి కొంతమంది బయటకు వచ్చి బ్రిక్స్ లో జాయిన్ అవుతామని కొన్ని కంట్రీస్ చెప్తున్నాయి.
ఆఫ్ కోర్స్.
అది అది దానివల్ల కొంచెం ఆయన ఇది వస్తుంది అన్నమాట.
అవును.
సో ఏదేమైనా ఇప్పుడు యుక్రెయిన్ వార్ చూద్దామండి. అసలు యుక్రెయిన్ వార్ ఎందుకు వచ్చింది, మెయిన్ ఎందుకు వచ్చింది? నాటోలో సభ్యత్వం తీసుకోవటం వల్ల, తీసుకో తీసుకుంటాం అనే ప్రపోజల్ వాళ్ళు పెట్టడం వల్ల పెట్టడం వల్లే వచ్చింది.
అవును. ప్రపోజల్ పెట్టడం వల్లే అసలు వచ్చేసింది. అవును.
ఎందుకంటే Ukraine is a part and parcel of Russia, అది వాళ్ళ ఇంటర్నల్, ఈయన ఈయనకేం సంబంధం?
అవును.
సో డెఫినెట్ గా అంటే ఎవరినైనా సరే ప్రశాంతంగా ఉండని రెచ్చగొట్టి వాళ్ళ ఆమ్స్ అమ్ముకోవటాన్ని అన్నట్లే ఉంది.
<laughs> అవునవును.
అంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ ట్రెడిషన్ అంతే ఉంది. సో ఇది కరెక్ట్ కాదు, లాంగ్ రన్ లో ఇలాంటివి నిలబడవు, ఎట్టి పరిస్థితులు నిలబడవు. ఎందుకంటే పెద్దన్న పొజిషన్ లో ఉన్నప్పుడు ఎంత ఎంత ఇది చేయాలి, ఉండాలి, లేదు అసలు సాలిడారిటీ లేదు.
మ్యాగ్నానిమిటీ ఉండాలి. మ్యాగ్నానిమిటీయే లేదు ఆయన దగ్గర అసలు.
సో డెఫినెట్ గా ఇప్పుడు సపోర్ట్ చేస్తే ఎంత హుందాతనంగా ఉంటుంది.
లేదు అసలు. అవును
సో ఆ ఇది ఆయనలో కనపడట్లా. ఎందుకంటే ఇంతకు ముందు వాళ్ళు అంటే తెర ముందు కాదు కానీ తెర వెనక చేశారు, ఈయన మరీ ఓపెన్ గా చేస్తున్నాడు ఈయన.
అవును
సో ఇంకొక టర్మ్ లేదు, ఇంకా వచ్చేది ప్రసక్తి కూడా లేదు కదా సెకండ్ టర్మ్.
అవునవునవును.
అదే ఆయన ఆయన మెంటాలిటీ కూడా అర్థమే అర్థమే అసలు అర్థం కావట్లేదు ఏంటి పరిస్థితి అనేది.
<laughs> అర్థం కావట్లేదు. అంటే ప్రతిదాన్ని ఒక ఏదో రకంగా ఏంటంటే సెన్సేషనలైజ్ చేసి భయపెట్టి అలా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. అది
He's the hundred percent is the manipulator of the market ఒక రకంగా చూస్తే.
అదే అదే బాగా. అవునవును.
ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా జనవరి నుంచి చూస్తున్నాం కదా, మూడు రోజులు నాలుగు రోజులు పడిపోవటం మళ్ళీ పెరగటం అదే లెక్క.
అవునండి. మళ్ళీ పెరగడం.
సో ఇది మెయిన్ జరుగుతోంది. మన ఎకానమీ డేటా అంటాడు ఆయన, డేటా ఎకానమీ అంటాడు. అది ఎట్లా కుదురుతుంది అసలు? ఇప్పుడు మీ మీ పర్సంటేజ్ ఆఫ్ ఇదెంత థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్స్ అప్పు ఉంది, వన్ ట్రిలియన్ అబోవ్ మీరు అప్పు కడుతున్నారు.
<laughs> అవును. అప్పు కడుతున్నారు మళ్ళీ ఇంకా మరి తిరిగి మన
ఇండియాది టూ ట్రిలియన్ అప్పు ఉంది, అసలు దానికి దానికి పొంతనే లేదు. అసలు ఏ బేస్ మీద అంటాడో తెలియదు. అంటే ఏదో ఒకటి ఇండియా మీద అక్కసు కక్కుతున్నాడు అన్ని రకాలుగా,
అది అంటే కొద్దిగా బలంగా ఉంది కాబట్టి ఏంటంటే వీళ్ళని కొద్దిగా అణగదొక్కితే ఏదైనా ఏంటంటే మళ్ళీ అది ఇదే ఇబ్బంది లేకుండా
Yes, you are right sir. ఎమర్జింగ్ మార్కెట్స్ లో ఇండియా స్ట్రాంగ్ అవుతుంది.
స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి
జీడిపిలో అన్ని కంట్రీస్ కంటే సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మనదే ఉంది.
ఉంది కాబట్టి
సో అమృత్ కాల్లో ట్వంటీ ట్వంటీ ఫార్టీ సెవెన్ కి స్ట్రాంగ్ పెట్టుకుంటే నంబర్ వన్ పొజిషన్ కూడా రావచ్చు.
ఎస్ ఎస్
సో వాళ్ళ డెట్ అన్ని పెరిగిపోతే డెఫినెట్ గా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
అవును.
సో ఇవన్నీ క్యాలిక్యులేషన్ ఉంటాయనే ఆ భయంతోనే ఆయన ఇది చేస్తాడు. ఎందుకంటే ఏదో రకంగా ఇప్పుడు రష్యా నుంచి ఆయిల్ తీసుకోపోతే వీళ్ళు ఎక్కువ ఆయిల్ పెట్టి కొనుక్కోవాలి.
అవును.
కొనుక్కున్నప్పుడు అప్పుడు ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు ఎకానమీ తగ్గుతుంది. ఇదే లెక్క.
తగ్గుతుంది. అవును
ఏదో రకంగా వీళ్ళని వెనక్కి లాగాలి, ఇండియానే ఒక రకంగా ఇది చేసుకోవాలనే ఉద్దేశం తప్ప ఆయన ఏమాత్రం కరెక్ట్గా సపోర్ట్ చేసి మంచిగా కలిసి ముందుకెళ్దామనే ఇది లేదు.
అవునవును అది అవునండి. లేదు లేదు అంటే ఏంటంటే ఆయన టారిఫ్స్ వేసినా దానికంటే ఒక సహేతుక హేతుబద్ధత లేదు.
సో అంటే టారిఫ్స్ కూడా ఎందుకు వేస్తున్నాడు ఆయన? ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేస్తున్నప్పుడు ట్రేడ్ ఇంబ్యాలెన్స్ అవుతున్నాయి.
అవును.
సో యుఎస్ కట్టాల్సింది ఎక్కువ వస్తుంది, ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ ఎబో ఉంటుంది, మనది ఫార్టీ సెవెన్ దాకా ఉంది.
అవును.
సో అది బ్యాలెన్స్ చేసుకోవడానికి అన్నట్టు ట్యాక్స్ వేస్తున్నాడు ఆయన. అంటే ఎట్లా కుదురుతుంది? ఒకప్పుడు రోనాల్డ్ రీగనే చెప్పారు, టారిఫ్ల వల్ల ఇట్లాంటి బ్యాలెన్స్ కాదు, ఇంకా డెట్ ఎక్కువ అవుద్ది. ఎలాన్ ఎలాన్ మస్క్ కూడా ఈ మధ్య చెప్పాడు కదా, ఇంకో ఫోర్ ట్రిలియన్ డాలర్ ఈ టారిఫ్స్ వల్ల పెరుగుతుంది, forty one forty two debt పెరుగుతుందని.
అవును.
సో అది కరెక్ట్ పొజిషన్. అంటే ఆయనకి చెప్పే వాళ్ళు కూడా అంతే ఉన్నారు, ఆయన అనుకున్న వాళ్ళు. అది కూడా మరి అసలు సరైనప్పుడు బ్యూరోక్రాట్సే కదా ఇవ్వాల్సింది సరైన నిర్ణయం.
కరెక్ట్. కానీ ఏంటంటే చెప్పేవాళ్ళ మాట వింటలేదేమో, లేదంటే ఏం చేస్తారనేది తెలియదు అనుకోండి.
అంటే కొన్ని కొన్ని వినాలి కదా సార్. ఇప్పుడు వినకపోతే ఏం పరిస్థితి ఏముంది? ఫ్యూచర్లో డిగ్రేడ్ అవుతుంది, డీడాలరైజేషన్ అవుతుంది.
అఫ్కోర్స్. అవును అవును.
ఎట్టి పరిస్థితుల్లో యూనివర్సిటీ గ్రాంట్స్ ఆపేశాడు ఆయన.
ఆపేశారు. అవును అవును.
మేము మొత్తం అసలు ఏ రకంగా అసలు దగ్గర దగ్గర వాళ్ళు పక్కనున్న వాళ్ళు యూరోపియన్కే సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళే ఎగిరి మీరు వెళ్ళిపోండి, మీ పని మీరు చూసుకోండి, మా మా ఇది ఎందుకు ఇవ్వాలి, మా ట్యాక్స్ కట్టిన సొమ్ము మీకెందుకు ఇవ్వాలంటాడు ఆయన.
అవును అవునవును.
సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడు వారికి వద్దాం. మెయిన్ అసలు చేయాల్సింది చేయలే ఇంత మట్టుకి.
అవును.
నాటో ఇస్తానా, నాటోలో సభ్యత్వం ఇస్తాను ఇవ్వాల. ఇప్పుడు ఫైనల్గా ఏమైంది, యుక్రెయిన్ని అందరూ కలిసి పిచ్చోని చేసినట్లు లెక్క జెలెన్స్కీని, అంతే కదా.
జెలెన్స్కీని అంతే కదా మరి. అవును అవును.
ఇప్పుడు అల్టిమేట్గా దెబ్బతింది ఎవరు? సివిల్ సివిలియన్స్ దెబ్బతిన్నారు, పిల్లలు పిల్లలు చచ్చిపోయారు. ఎవరి వల్ల?
అవును.
మీ ఒక్క వల్ల.
అనాలోచిత నిర్ణయం వల్ల.
అన్న ఎంత ఎంత వెనకపోతుంది ఆ కంట్రీ.
అవునండి.
సో ఇప్పుడు ఫైనల్గా ఏమైంది, ఇప్పుడు వీళ్ళిద్దరికి అంటే ట్రంప్ దిగొచ్చి మాట్లాడాలని పుతిన్తో చెప్తే ఎక్కడ పెట్టాడు ఆయన? టర్కీలో. టర్కీలో మీటింగ్ పెడదామంటే రష్యా చూడండి ఎంత స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నారు. టర్కీలో పెడితే పాకిస్తాన్ వారు అప్పుడు టర్కీ సపోర్ట్ చేసింది.
ఓకే.
సో టర్కీలో మీట్కి వస్తే కనుక ఇండియాకి ఎగెనిస్ట్ అవుద్ది, ఇండియా కోపం వస్తున్న ఉద్దేశంతో టర్కీ వద్దునే వద్దు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లో పెట్టమన్నారు, యుఏఈలో పెట్టమన్నారు.
యుఏఈ.
సో ఈ వారంలో ఏదో ఒక రోజు వాళ్ళు కలిసినప్పుడు డెఫినెట్ గా, ఎందుకంటే ఆయన తగ్గి దిగొచ్చినట్టు లెక్క. సో డెఫినెట్ గా ఆయనకి, ఎందుకంటే ఆ ల్యాండ్ ఇప్పుడు ఆక్యుపై చేసింది మీరు మీకే ఉంచుతామని ట్వంటీ పర్సెంట్ ఆక్యుపై చేశారు కదా ఆ యుక్రెయిన్ ల్యాండ్ అంది, అంటే దాని నుంచి మేము వెనక్కి తీసుకో మీకే ఉన్న అని, అంటే ఆ ప్రపోజల్ పెట్టాడు ఆయన.
అంతే కదండి. అవునండి.
కొన్ని ప్రపోజల్స్ అవన్నీ పుతిన్ కి సపోర్టివ్ గా ఉన్నాయి.
ఓకే.
సో డెఫినెట్ గా ఇక ఆయన వెనక్కి తగ్గినట్టు, ఎందుకంటే పెంచి పోషిస్తున్నాడు, వార్స్ కూడా ఆయనే పెంచుతున్నాడు ప్రతిదీ కూడా.
అదే అదే ఆయనకి అన్నీ ఏంటంటే అలాంటివి ఉన్నాయి బాగా.
అవును, ఆ శాంక్షన్స్ ఎత్తేస్తానని, పూ అంటే వార్ అయిపోతే ఇంక శాంక్షన్స్ ఉండవు కదా, ఆ శాంక్షన్స్ మొత్తం తీసేస్తారని, అంటే యుఎస్ సెక్యూరిటీకి అసలు సెక్యూరిటీ పంపిస్తాన్నాడు.
ఉండవు కదా.
యుఎస్ సెక్యూరిటీ పంపించారా యుక్రెయిన్కి? పంపిలా. అంటే ఆయన చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని ఉంటది కదా. మెయిన్ ఇప్పుడు ఆయనకు అప్పు అప్పు ఇచ్చారు ఆయన దాదాపుగా వాళ్ళకు కూడా మంచి జాన్ వార్ దగ్గర నుంచి దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి యుఎస్ యూరోపియన్ నుంచి ఫండ్స్ వస్తూనే ఉన్నాయి.
అవునండి.
సో ఆ అమౌంట్ ఎలా తీసుకుంటారు? యుక్రెయిన్ లో మినరల్స్ ఉన్నాయి కాబట్టి మినరల్స్ కి అసలు ఎవరికి సంబంధించినవి?
అవును.
రష్యాకి సంబంధించినవి. అసలు మీరు ఈ రకంగా చేసి మోసం చేయటమే కదా. సో అల్టిమేట్ గా ఆ కంట్రీని దెబ్బతిన్న దెబ్బతినేటట్టు చేసినట్టే కదా.
అంటే ఏదో డిమాండ్ క్రియేట్ చేసి సమ్హౌ బ్లాక్మెయిల్ చేయడం.
బ్లాక్ మెయిల్. ఇప్పుడు చైనా ఏం చేస్తుందో నువ్వు కూడా అదే చేస్తున్నావు, యుఎస్ కూడా అదే చేస్తుంది.
అంతే కదా. అవునవును.
ఇప్పుడు నైన్టీ వన్ లో విడిపోయినప్పుడు పార్ట్ అండ్ పార్సిల్ ఆఫ్ ఇది మన రష్యాది, ఏది యుక్రెయిన్. సో వాళ్ళ ఇంటర్నల్ ప్రాబ్లమ్ హైలైట్ చేసి నేను సపోర్ట్ ఉంటా నీకు, నేను ఆర్మ్స్ నీకు పంపిస్తాను, ఫండ్స్ పంపిస్తానని చెప్పి, నా ఆర్మీని పంపిస్తాను నీకు అని చేసి ఇన్ని చేసి చివరికి ఏం చేశారు?
అవును.
అన్యాయం చేశారు ఆ కంట్రీకి.
అంతే కదా మరి.
సో ఫైనల్ గా అంటే ఇప్పటికైనా ఆ కంట్రీ తెలుసుకుంటే, ఎందుకంటే యూరోపియన్ తెలుసుకుంది, అందుకనే వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ మీద యుఎస్ మీద ఆధారపడకుండా త్రీ టు ఫైవ్ పర్సెంట్ జీడిపిలో అదే డిఫెన్స్ మీదే ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది చేస్తుంది ఇప్పుడు నెక్స్ట్ థర్టీ ఫైవ్ దాకా, ట్వంటీ థర్టీ ఫైవ్ దాకా వాళ్ళ జీడిపి పర్సెంటేజ్ పెంచుకుంటున్నారు ఇన్వెస్ట్మెంట్.
ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అవును. అవునవును.
అది కరెక్టే యాక్చువల్గా. ఇప్పుడు కూడా మన మన గవర్నమెంట్ తీసుకున్న సరైన నిర్ణయం, ఎందుకంటే ఇప్పుడు మనం బెండ్ అయ్యామా లాంగ్ రన్ లో చాలా ఇబ్బంది పడతాం.
కరెక్ట్ కరెక్ట్.
సో డెఫినెట్ గా ఇది మన
మరి ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ట్రెండ్ ఆఫ్ మార్కెట్స్ మనకి ఇండియాలో ఎట్లా ఉండండి?
ఇప్పుడు మనకి అంటే ఈ కొంచెం నెగిటివే ఉన్నాయండి, ఇంకా ఇంకా కొంచెం తగ్గ అదే మనం అనుకునేది. ఎందుకంటే ఒక్కసారి చూస్తే మీకు లాస్ట్ వీక్ మొన్న నేను ఎంత తగ్గింది, twenty four thousand three sixty దగ్గర క్లోజ్ అయింది, త్రీ సిక్స్టీ త్రీ దగ్గర క్లోజ్ అయింది.
Twenty four three sixty
అంటే three sixty three మనం ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ కూడా కట్టు కాకూడదు కాదు, ఇంకా డౌనే అనుకున్నాం, అది కూడా తగ్గిపోయింది.
డౌన్ అనుకుంటే కూడా తగ్గిపోయింది.
ట్వంటీ ఫోర్ అంటే నెక్స్ట్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయంటే twenty four two hundred maximum, twenty four two hundred max to max, least of the least చూస్తే ఇరవై నాలుగు వేలు, అది అది తగ్గకపోవచ్చు. ఒకవేళ అది అది తగ్గిందంటే ఇంకా మళ్ళీ అప్పుడు అన్ని పారామీటర్స్ అన్ని మారిపోతాయి.
అన్నీ మారిపోతాయి మొత్తం.
సో అక్కడ దాకా రాకపోవచ్చు, ఎందుకంటే ఎఫ్ఐఎస్ పొజిషన్స్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ షార్ట్స్ ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళు డెఫినెట్ గా షార్ట్స్ కూడా కొంచెం ఇది చేసుకోవాలి కాబట్టి మార్కెట్ ఏదో ఒక ట్రిగర్ పాయింట్ కోసం చూస్తుందేమో అనిపిస్తోంది.
సో ఈ వారు కనుక ఆగిపోయింది అని అలా అంటే స్లైట్ ఏదైనా పాజిటివ్ న్యూస్ వచ్చినా కానీ చిన్న కొంచెం అంటే major news minor positive news వచ్చినా మార్కెట్ కొంచెం ఇది అయ్యే ఛాన్స్లే ఉంటాయి. అని అంటే మే ట్వెల్త్ మనం చూసాం సీజ్ ఫైర్ పాకిస్తాన్ అనగానే థౌసండ్ పాయింట్స్ పెరిగింది వన్ డేలో నిఫ్టీ.
అవును అవును అవును
సేమ్ అలా జరగచ్చా న్యూస్ వచ్చినప్పుడు అంటే అవకాశం ఉంది, జరగడానికి అవకాశం ఛాన్సెస్ are there.
జరగడం కూడా ఛాన్స్ ఉండండి,
ఎప్పుడైతే మార్కెట్ మనకి మన ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ దాటి twenty four six hundred above trade అవుతుందో అప్పుడు మళ్ళీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైకి వచ్చినట్లు లెక్క. Twenty four nine hundred above close అయిందో then bullish లోకి వచ్చినట్లు లెక్క. సో ఏదైనా పడినప్పుడు కొంచెం కన్సల్టేషన్ తీసుకుంటుంది, పెరుగుతున్నప్పుడు టక్ టక్ వన్ టూ డేస్ లో పెరుగుతుంది చూడండి.
పెరుగుతుంది. అవును,
అంటే one step backward two step forward ఉంది ఉంది.
forward నడుస్తుంది. అవును,
మనది ఎక్కువ పడట్లేదు, కానీ ఏదైతే మనం ఒక స్ట్రాంగ్ పాయింట్ అనుకున్నామో ఆ స్ట్రాంగ్ పాయింట్స్ కట్ అయిపోయినాయి.
అవును,
సో అక్కడ కొంచెం వీక్నెస్ కనపడుతుంది, అక్కడ కొంచెం మార్కెట్ ఇంకేమైనా తగ్గుతుందా అనేది కొంచెం ఇది ఉంది.
మార్కెట్
ఏదైనా కొంచెం న్యూ న్యూస్ వస్తే డెఫినెట్ గా కొంచెం పాజిటివ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ వారం కొంచెం ఎండింగ్ క్లోజింగ్ పాజిటివ్ అవ్వచ్చా అంటే ఛాన్సెస్ are there.
Okay,
war గురించి కనుక కొంత పాజిటివ్ వస్తుంది, వచ్చే కార్పొరేట్ రిజల్ట్స్ కొంచెం పాజిటివ్ వస్తే కొంచెం పాజిటివ్ లోనే క్లోజ్ అవ్వచ్చు.
వస్తే రైట్. మీరు చెప్పినట్టు కార్పొరేట్ రిజల్ట్స్ కార్పొరేట్ రిజల్ట్స్ కూడా లాస్ట్ వీక్ అంతా కొంచెం అంతగా ఆశాజనకంగా ఉన్నాయా?
కార్
ఈ వారం ఎలా ఉండబోతోంది?
లేవండి. ఈ మన జనరల్ గా క్యూ ఫోర్ బాగాలేదు, క్యూ ఫోర్ బాగుండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేశారు. అంటే కంపెనీ పరంగా చూస్తే క్యూ క్యూ వన్ బాగానే ఉన్నాయి, బట్ ఎక్స్పెక్టేషన్ రేంజ్కి రాలేదు. సో అదే మెయిన్ క్రైటీరియా, అదే దానివల్ల.
అదే అదే అయిపోయింది కదా ఇప్పుడు ప్రాబ్లం.
సో IT stocks బాగా పడిపోయినాయి, విపరీతంగా పడ్డాయి. అంటే what not A sector లేదండి, అన్ని సెక్టర్స్ పడ్డాయి. Total sectors, all sectors in negative down only. So definite గా ఎందుకంటే అమ్మేటప్పుడేమో ఒకేసారి అమ్ముతారు, కొనేటప్పుడేమో డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్ డిఫరెంట్ రేట్లో కొంటారు.
అమ్ముతున్నారు.
కాబట్టి చిన్న చిన్న చిన్నగా కొంచెం కన్సల్టేషన్ అవుతూ అప్ అవుతూ అట్లా వస్తుంది. కాబట్టి ఫియర్ ఉన్నప్పుడు, ఫియర్ ఫ్యాక్టర్ ఉన్నప్పుడు ఒకేసారి అమ్ముతారు అందరూ.
అవును, అమ్మేస్తున్నారు.
So ninety five percent shorts ఉన్నాయి, ఇది ఎఫ్ఐస్ కూడా షార్ట్స్ బాగా ఎక్రూట్ చేశారు కాబట్టి అది కొంచెం ఆశాజనకంగా ఉంది.
అవునవును.
యూటర్న్ తీసుకోవచ్చు వాళ్ళు, మళ్ళీ కొంచెం షార్ట్స్ అనేది కవర్ చేసుకున్నప్పుడు షార్ట్ కవరింగ్ ర్యాలీ రావచ్చు.
ఓకే ఓకే ఓకే
సో వార్ అనేది వస్తే కొంచెం న్యూస్ పాజిటివ్ న్యూస్ లో కొంచెం వైబ్స్ వచ్చిన పాజిటివ్ వైబ్స్ వచ్చినప్పుడు ముందుకు వచ్చే అవకాశాలు ఉంటాయి.
మరి డిఐఎస్ ఏమైనా సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
డిఐఎస్ ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఈ ఈ నెల దాదాపు last month forty seven thousand crores అమ్మితే వాళ్ళు అరవై వేల కోట్లు కొన్నారు. కాకపోతే వాళ్ళ టేస్ట్ ప్రకారం మిడ్ అండ్ స్మాల్ క్యాప్ లో ఎక్కువ పర్సంటేజ్ ఆ రెండిట్లో పెడుతున్నారు కాబట్టి మార్కెట్ మీద ఎఫెక్ట్ పడట్లా. వీళ్ళేమో లార్జ్ క్యాప్స్ అమ్ముతున్నారు కాబట్టి పర్సంటేజ్ ఆఫ్ వెయిటేజ్ స్టాక్స్ ఉంటాయి కాబట్టి అవి అమ్ముతుంటే పడుతుంది. అదే మెయిన్ క్రైటీరియా. మనకి ట్రంప్ ట్రెమర్స్ తర్వాత కార్పొరేట్ రిజల్ట్స్ పెద్ద ఎఫెక్ట్ కాదు, ఓన్లీ ట్రంప్ ట్రెమర్స్ ఇప్పుడు మెయిన్ ఇదే. ఇంకా మనకి మార్కెట్ దిక్సూచి డైరెక్షన్ ఇచ్చేది అవి గనక సెటిల్ అయితే ఏంటనేది. ఇప్పుడు ఆయన కూడా కొంచెం ఈయన అంటే పుతిన్ కూడా మనకి ఇక్కడికి వస్తున్నారని, సో పుతిన్ కనుక ఇక్కడికి వస్తే మొత్తం సినారియో మొత్తం మారిపోయినట్లు లెక్క. సో డెఫినెట్ గా ఈ లోపలే ఆయన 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 డిసిషన్ వెనక్కి తీసుకొని టరీఫ్లని వెనక్కి తీసుకోవచ్చా, అది కూడా ఉంది.
మారిపోతుందనే భయం ఉన్నదేమో ఆయనకి.
ఎందుకంటే ఒక్కసారి కార్డులోంచి బయటకు వచ్చామా వాళ్ళు ఇంకా యుఎస్ తో మళ్ళీ మళ్ళీ కలిసేది ఉండదు. సో డెఫినెట్ గా వాళ్ళు ఇప్పుడు సెవెంటీన్ ఎయిటీన్ పర్సెంట్ ఎక్స్పోర్ట్స్ అప్పుడు మనం యూరోపియన్ తో F T A agreement, free trade agreement చేసుకున్నాం, జపాన్ తో చేసుకున్నాం, మిగతా అదర్ కంట్రీస్ స్వీడన్ ఇలాంటి వాటి కంట్రీస్ తో కూడా చేసుకుంటే ఈ percent twenty seven percent seventeen percent లో ఎక్స్పోర్ట్లు ట్వంటీ సెవెన్ పర్సెంట్ వేరే కంట్రీస్ కి ఇచ్చేస్తే అసలు యూఎస్ తో పని లేదు మనకి.
అవునండి, అవును, ఆఫ్కోర్స్,
కాకపోతే పెద్ద పొజిషన్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా కాదనుకోకుండా మనం కూడా క్యారీ ఫార్వర్డ్ వాళ్ళని కూడా దగ్గర పెట్టుకొని ఇటు చైనాని కూడా మనం చైనాకి ఎంత ఇబ్బంది పెట్టినా మనం చైనాని పక్కన పెట్టుకున్నాం చూడండి.
అవును అవును, వాళ్ళతో గొడవగా అంతలాగా మనం ముందుకు వెళ్ళటం లేదు.
మరి గొడవ చేసుకోకుండా, ఎందుకంటే ఒక్క ప్రోడక్ట్ ఏదన్నా క్లిక్ అయిందా నెక్స్ట్ డే మార్కెట్ లో దాని డూప్లికేట్ వస్తుంది.
అవును,
ఏ కంట్రీ కన్నా తక్కువ అంత తక్కువలో చేస్తుందా?
అవును అవును,
చేయలేదు. ప్లస్ ప్రొడక్షన్ విపరీతంగా చేస్తారా? చేయలేరు.
చే చేయలేరు.
వాళ్ళు చేసినట్టు ఏ కంట్రీ చేయలేదు.
అవును
అందుకని వాళ్ళతో కూడా గొడవ పెట్టుకోకూడదు ఎట్టి పరిస్థితిలో.
అవును,
ఇద్దరు కావాలి మనకి, ఎందుకంటే ఎమర్జింగ్ మార్కెట్స్ లో మనం ముందున్నాం, ఇంకా పెరగాల్సిన టైం వచ్చింది కాబట్టి ఈ టైంలో ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా ముందుకెళ్లాలంటే అందరితో సామరస్యంగా ఉండి మన మన ప్రోడక్ట్స్ అనేది అన్ని కంట్రీస్ కి ఎక్స్పోర్ట్ పర్సంటేజ్ పెరుగుతుంటే డెఫినెట్ గా ముందుకెళ్తాం, మన కంట్రీ డెవలప్ అవుతుంది.
అవును,
మన కంట్రీ బాగుందంటే ఎకానమీ బాగుందంటే మార్కెట్ కూడా బాగుంటుంది, షేర్ మార్కెట్ కూడా బ్రహ్మాండంగా ఉండే అవకాశాలు ఉంటాయి.
బాగుంటుంది. అవునవును. అంటే ఇప్పుడు లెవెల్స్ ఎట్లా ఉండబోతు ఉండొచ్చు అంటారు వచ్చే వారంలో?
ఇది ఏదైనా ట్వంటీ ఫోర్ సిక్స్ హండ్రెడ్ కొంచెం పైకి రావాలండి. Twenty four six hundred six hundred కొంచెం వస్తే మన బేసిక్ ఏమనుకున్నాం ట్వంటీ ఫోర్ ఫైవ్ హండ్రెడ్, కొంచెం మార్కెట్ మూవ్మెంట్ రావాలంటే twenty four six hundred above close అవ్వాలి, అక్కడి నుంచి కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Twenty four six hundred.
ఇది బ్యాంక్ నిఫ్టీ ఏమో fifty five thousand five points, అంటే fifty five thousand five hundred above trade అవ్వాలి, అబౌవ్ వన్ డే క్లోజ్ అవ్వాలి. అబౌవ్ క్లోజ్ క్లోజ్ అయితే అప్పుడు కొంచెం పాజిటివ్ వస్తుంది. ఎప్పుడైతే మీకు ఫిఫ్టీ సెవెన్ థౌసండ్, ఎందుకంటే ఫిఫ్టీ సెవెన్ థౌసండ్ లో పుట్స్ ఉన్నాయి, షార్ట్స్ ఉన్నాయి అదే లెవెల్లో, అంటే ఇంకా చాలా మందికి మళ్ళీ మార్కెట్ వస్తుంది అనే ఆశ ఉంది.
అని ఆశ ఉంది ఇంకాను.
అందుకనే ఆ లెవెల్ కింద లెవెల్లో కొట్టట్లేదు, ఓన్లీ ఫిఫ్టీ సెవెన్ దగ్గరే పుట్స్ కాల్స్ రెండు ఉన్నాయి.
రెండు రెండు ఉన్నాయి.
సో డెఫినెట్ గా ఒక అంచనా ఉంది మళ్ళీ వస్తుంది అనేది. సో డెఫినెట్ గా కొంచెం వస్తే పాజిటివ్ వస్తే ముందు నిఫ్టీ కంటే బ్యాంక్ నిఫ్టీ కొంచెం పెరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఫిఫ్టీ సెవెన్ దాకా వస్తుందా అంటే చెప్పలేము.
ఓకే, అవును.
మార్కెట్ లో పాజిటివ్ పెద్ద పాజిటివ్ న్యూస్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ పరిగెట్టేది బ్యాంక్ నిఫ్టీయే, బ్యాంక్ స్టాక్సే ముందు పరిగెడతాయి.
<laughs>
సో ఏదైనా మార్కెట్ కొంచెం బాగా పెరగాలంటే IT stocks support చేయాలి, బాగా పడ్డాయి కాబట్టి.
సపోర్ట్ చేయాలి. ఓకే.
ఎప్పుడైనా సరే beaten stock beaten down stocks కి ఎప్పుడైతే లాంగ్ టర్మ్ అనుకొని పెట్టుకుంటారో ఈ లోపలే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే ఓకే మరి ఇక్కడ వరల్డ్ మార్కెట్స్ ఎలా ఉండబోతాయి కదా సార్ ఈ నేపథ్యంలో అసలు జనరల్ సార్?
మెయిన్ ఇప్పుడు U S markets all time high, అది fresh all time high hit అవుతూనే ఉన్నాయి. సో యూరోపియన్ మార్కెట్స్ చూస్తే కన్సాలిడేషన్ లో ఉన్నాయి, అది కూడా కొంచెం పెరిగినాయి కదా, అవి కూడా కొంచెం కన్సాలిడేషన్ ఉన్నాయి. జపాన్ మార్కెట్ బాగా ఇంకా పరిగెడుతుంది, ఈ మధ్య కొంచెం తగ్గి మళ్ళీ ఇది అవుతుంది. చైనా మార్కెట్స్ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ లో ఉన్నాయి. ఇది మెయిన్ వరల్డ్ మార్కెట్ నుంచి మనకేమి నెగిటివ్స్ ఏం లేవు, నెగిటివ్స్ ఏం లేవు.
నెగిటివ్ లేవు,
ట్రెమర్స్ మనకి సృష్టిస్తున్నాడు కానీ యుఎస్ మార్కెట్స్ బాగానే ఉన్నాయి, అవన్నీ ఫ్రెష్ ఆల్ టైమ్ హై వెళ్తూనే ఉన్నాయి వెళ్తూనే ఉన్నాయి.
ఆఫ్ కోర్స్ వెళ్తూనే ఉన్నాయి.
సో అది మెయిన్. మన మెయిన్ అంటే ఇప్పుడు మనం ఒక రకంగా చూస్తే నో ట్రేడ్ డీల్, మనకి ట్రేడ్ డీల్ లేదు ఇప్పుడు దాకా. మినీ డీల్ అన్నారు, ఇండియాతో అవుతుంది అన్నారు, ఇంత మటుకు అవ్వలేదు, ఫైనలైజ్ అవ్వలేదు.
అవును, ఇంకా ఏం ఫైనలైజ్ చేయలేదు ఇంకా.
అంటే వాళ్ళు గనక వేస్తే మనం కూడా శాంక్షన్స్ యుఎస్ మీద వేస్తాం కదా, వేటి మీద వేస్తాం, పెప్సీ, కోకోకోలా ఇట్లాంటి వాటి మీద మనం గవర్నమెంట్ శాంక్షన్ చేస్తాం, శాంక్షన్స్ ఇది చేస్తాం అని చెప్పింది, దాని మీద ట్యాక్స్ వేయచ్చు.
అవునండి, అవును.
అంటే ఆల్టర్నేటివ్ మార్కెట్ మనం చూసుకోవాలి. యుఎస్ తో ఏదన్నా వచ్చినప్పుడు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ అన్నాడు ఆయన, రేపొద్దున మళ్ళీ రాత్రికి ఏదైనా ఆలోచించి hundred percent two hundred percent కూడా అనొచ్చు, చెప్పలేము. ఇప్పుడు ఇప్పుడు
అంటే వాళ్ళ దగ్గర నుంచి రెసిస్టెన్స్ అనేది రాదంటారా ఇంకా?
రాదు రాదు ఆయనకి ఏంటంటే ఈగోయిస్టిక్. ఎందుకంటే ఒక పెద్దన్న పొజిషన్లో ఉండి యుఎస్కి ప్రెసిడెంట్ అయినప్పుడు ఇండివిజువల్ భావాలు కనపడకూడదు. ఆయన ఇండివిజువల్ భావాల్ని బయట పెడుతున్నాడు.
మరి అక్కడ కూడా వాళ్ళు కూడా ఎందుకు సార్ ఏం మాట్లాడటం లేదు అసలు?
అదే కదా మెయిన్. ఇప్పుడు వాళ్ళలో ఉత్తేజం లేదనుకోవాలి ఒక రకంగా చూస్తే, లేదనుకోవాలా.
అయ్యో అదే
ఎందుకంటే ఇండియన్స్ కున్న తెగువ వాళ్ళకి లేదనుకోవచ్చు ఒక రకంగా చూస్తే.
యాక్టివ్నెస్ లేదా? మరి ఏంటో మరి అంత ట్యాక్స్లు వేస్తుంటే వాళ్ళకే నష్టం కదా అది.
ఫైనల్ గా ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సింది వాళ్ళే.
వాళ్ళే.
అంటే రివోల్ట్నెస్ రావాలి. అదే ఉప్పెన అంటారు చూసారా, ఒక్కసారి ఉప్పెనే వస్తుంది. లాస్ట్ టైం కూడా కొంత వచ్చింది, ఫిఫ్టీ స్టేట్స్ నుంచి రోడ్డు మీదకి వచ్చారు, కానీ అంత ఎక్కువ రాలేదు. సో ఇంకా ఎప్పుడో ఒకసారి బర్స్ట్ అయ్యే ఛాన్స్ అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఈ రకంగా చేస్తే, ఈ రకంగా ముందేస్తే. ఇప్పుడు ఫిఫ్టీ అన్నాడు
అంటే వాళ్ళని రివోల్ట్ చేయమని కాదు, అట్లీస్ట్ అంటే వాళ్ళ వాయిస్ వినిపించితే బాగుంటుందని.
అంటే ఎవరి కోసం? మీకోసమే కదా. ఇప్పుడు దేశం కోసం మీకోసమే. ఇట్లా చేస్తున్నప్పుడు బయటికి రావాలా, ఇప్పుడు డెఫినెట్ గా రావాలి బయటికి.
అంతే కదా, అదే అదే కరెక్ట్. అదే
ఇప్పుడు కంటిన్యూస్ గా అలా చేస్తే కష్టం కదా, పార్టీ అని ఆలోచించుకొని మార్చాలి, ఎన్ని ఉంటాయి కదా.
అవునవును
ఇప్పుడు ఆస్ట్రేలియా, జపాన్, యూకే వీటన్నిటితో న్యూజిలాండ్ వీటంటే ఎఫ్టీఏ అగ్రిమెంట్ మనం చేసుకోవచ్చు.
అవును
యుఎస్ కాదంటే ఆల్టర్నేట్ మార్కెట్ చూసుకుంటే మనకి ఇబ్బంది లేదు.
చూసుకుంటే
కాకపోతే ఇన్స్టెంట్ గా కొంచెం పెంచారు కాబట్టి కొన్ని కొన్ని ఐటమ్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండదు, కొన్ని ఐటమ్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. అది ఏదైతే తక్కువ ఉన్నాయో వాటికి పంపిస్తాం, ఎక్కువ ఉన్నాయి వేరే కంట్రీస్ ఎఫ్టీఏ అగ్రిమెంట్ ఎవరికైనా వాళ్ళకి పంపిస్తాం.
ఎఫ్టీఐ అగ్రిమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది అంతే.
అప్పుడు యుఎస్కి పంపించి తక్కువ అయిపోద్ది, చేస్తారు కదా.
అంతేనండి, ఆల్టర్నేటివ్ ఎవరైనా ప్లాన్ చేసుకుంటారు కదా. అవును అవును అవునవును.
ప్లస్ మెయిన్ మీరు ఈ నాలుగు రోజులు లాస్ట్ వీక్ అంతా స్వదేశీ ఐటమ్స్ ఎక్కువ వాడండి, బయట ఐటమ్స్ వాడద్దు అని డైరెక్ట్ గా మన ప్రైమ్ మినిస్టర్ డిక్లేర్ చేశారు, వద్దు వాడద్దు అనేది. సో డెఫినెట్ గా అది బాగా పోతుంది జనాల్లోకి. సో ఇండియన్ అంటే మేక్ ఇన్ ఇండియా అనేది ప్రమోట్ చేస్తున్నారు ఆయన.
ప్రమోట్ చేయడానికి ఉద్దేశం.
సో డెఫినెట్ గా అదే సూపర్ పవర్ కావాలంటే మేక్ ఇన్ ఇండియా ప్రొడక్ట్స్ మనం ఎక్కువ వాడాలి. సో రేపొద్దున అవి కూడా బయటికి పంపించాలన్నా ఎక్కువ చేయాలన్నా మెయిన్ మేక్ ఇన్ ఇండియా మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే డొమెస్టిక్ మార్కెట్ ని బాగా పెంచుతున్నారు.
ఎస్.
సో అది దానివల్ల డొమెస్టిక్ ఇన్వెస్టర్స్ కూడా బాగా పెరుగుతున్నారు. సో దానివల్ల ప్లస్ పాయింట్. ప్లస్ ఇంకోటి ఏంటి, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లో కంప్లైంట్ ఇస్తున్నారు యుఎస్ మీద. సో అంటే మిగతా you UN ని స్ట్రెంగ్తన్ చేస్తూ మిగతా వాళ్ళని కూడా ఇది చేస్తూ బ్రిక్స్ ని కలుపుకుంటూ బ్రిక్స్ ద్వారా యుఎన్ ని బాగా స్ట్రెంగ్తన్ చేస్తే అప్పుడు అందరూ కలిసి వస్తారు, యుఎస్ కూడా దిగొస్తుందనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
కాబట్టి డెఫినెట్ గా కొంత టైం తీసుకుంటుంది, ఎప్పుడు ఎంతవరకు అనేది మనం చెప్పలేం. కాబట్టి ఈ టరీఫ్ ట్రెమర్స్ అనేది మొత్తం తుడిచిపెట్టుకుపోవాలా. సో అస్సలు ఉండకూడదు.
<laughs>
ఎందుకంటే ఇది ఆయన ఒక కంట్రీకి విధానపరంగా వేసిన ట్యాక్సులు కాదు, ఆయన కోపంతో కసితో వేసిన ట్యాక్సులే తప్ప మామూలుగా రీజనబుల్ గా వేసిన ట్యాక్సులు కాదు ఇవి.
<laughs> తప్పనిసరిగా సార్. అంటే ఏంటంటే ప్రజలు కూడా చాలా తెలివైన వాళ్ళు ఉంటారు. వాళ్ళంటే క్యాజువల్గా అలాగ అనిపించదు. వాళ్ళు తప్పనిసరిగా దాని మీద సరైన సమయంలో సరైన ఇది చేస్తారు తప్పనిసరిగా.
ఇప్పుడు మీరు ఎంత చేసినా ఆయన ఇప్పుడు దాకా మన మన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఒక్కసారి కూడా దానికి రిపెంట్ అవ్వలేదు, రిప్లై ఇవ్వలేదు, అసలు రిప్లై ఇవ్వలేదు ఒక్కసారి కూడా.
మరి అవలేదు, రిప్లై కూడా ఇవ్వలేదు ఆయన. అవునవును అవును,
సో డెఫినెట్ గా అది కరెక్ట్ కదా, wait wait and see policy లాగా ఉంది.
అంతే కదా. అంటే ఏంటంటే రిప్లై ఇవ్వకపోవడం కూడా రిప్లైయే,
సో అంటే ఎక్కడ ఇవ్వాలి, ఇచ్చినప్పుడు యాప్ రిప్లై వస్తుంది.
యాప్ట్ రిప్లై ఇవ్వాలి.
సో డెఫినెట్ గా అది కొంచెం మనకి
సరే సార్, మరి ఈ ఈ నేపథ్యంలో అసలు జనరల్గా సార్ వచ్చే వారంలో ఏ ఏ రంగాల్లో షేర్స్ని కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది?
ఇంకా కొంచెం వీకే ఉంది కాబట్టి కొంచెం డౌన్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి. ఇంకా మనం లాస్ట్ వీక్ ఏమనుకున్నాం, డౌన్ డౌన్ అవుతుంది వెయిట్ చేయాలనుకున్నాం, అదే జరిగింది, ఇంకా డౌన్ అయింది. ఇంకా కొంచెం వాసన అనేది డౌన్ సైడ్ స్మెల్ అనేది ఇంకా కొంచెం ఉంది. ఇంకా కొంచెం ఇన్వెస్టర్స్ అనేది కొంచెం ఆచి తూచి వెయిట్ చేసే ఇది ధోరణిలో ఉంటే మంచిది. ఎందుకంటే
అంటే మంచిదే కానీ అంటే అసలు ఏదైనా అట్లీస్ట్ కొన్ని పలానా వాటిలో డౌన్ ఉన్నప్పుడు కొనుక్కునేవి ఏం లేవా?
ఇప్పుడు ఇప్పుడు డౌన్ అంటే విపరీతంగా బీట్ అండ్ డౌన్ స్టాక్స్ ఏమున్నాయి, మొత్తం స్టాక్స్ అన్ని IT చూస్తే ట్వంటీ పర్సెంట్, ఫార్మా చూస్తే మొన్నటిదాకా పడింది, ఇప్పుడు కూడా ఫైవ్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ పడ్డాయి ఫార్మా. సో సెక్టర్స్ ఇప్పుడు డిఫెన్స్ స్టాక్స్ బాగా కొట్టేశారు ప్రాఫిట్ బుకింగ్ లో, డిఫెన్స్ స్టాక్స్ కొనుక్కోవచ్చు. ఎందుకంటే యూరోపియన్ ఆర్డర్స్ కూడా ఇండియన్ హెచ్ఏఎల్ కానీ బీడీఎల్ కానీ వీటన్నిటికి వస్తున్నాయి. సో ఆర్డర్స్ మనకి ఎక్కువ ఉన్నాయి, అన్నిటికీ ఏం భయం లేదు. సో ఇన్స్టెంట్ గా న్యూస్ డ్రివెన్ మార్కెట్ కాబట్టి కొంచెం పాజిటివ్ న్యూస్ తో ఎంత పర్సెంట్ వేస్తారనే భయంతో ఫియర్ తోనే మార్కెట్ ఇదవుతుంది. కానీ విపరీతంగా అయితే పడట్లా, అసలు మా మామూలుగా అయితే ఈ ఫియర్ తో మార్కెట్ విపరీతంగా పడాలి.
పట్టలేదు. పడాలి కానీ పట్టలేదు.
లాస్ట్ టైం మీకు ట్వంటీ టూ థౌజండ్ దాకా వెళ్ళింది కదా, అంతవరకు పోవాలి, అంతవరకు పోతుందా అని అంత ఇది లేదు కదా.
అవును అవును.
సో డెఫినెట్ గా సో ఈ డొమెస్టిక్ మార్కెట్ సపోర్ట్ సపోర్ట్ బాగా ఉంది మార్కెట్ ఈ టైంలో కోవిడ్ దగ్గర నుంచి.
లేదు లేదు లేదు. అవును,
సో వాళ్ళు ఎంత అమ్ముతున్నారో అంతకంటే డబుల్ అమౌంట్ మన వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు.
తప్పనిసరిగా. అవును.
దానివల్ల మార్కెట్ పడ పడనివ్వట్లేదు. ఎందుకంటే five to eight percent cash mutual funds లో ఉంటున్నాయి.
okay okay ఓకే.
మార్కెట్ పడినప్పుడు వాళ్ళు ముందుకొచ్చి కొంటా ఉన్నారు.
కొంటూ ఉన్నారు.
ఎందుకంటే మీకు సేమ్ డేలో చూడండి, నూట యాభై పాయింట్లు పడితే సాయంత్రానికి మళ్ళీ మూడు వందల పాయింట్లు పెరుగుతుంది.
అవును అవును.
అంటే మైనస్ వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అంటే four fifty points transaction అయినట్టు, ఫోర్ ఫిఫ్టీ పాయింట్స్ అంటే మరి అది గ్రేటే కదా.
transaction జరిగినట్లు లెక్క. అవును.
సో అది ఎవరి వల్ల అంటే డిఐఎస్ఏ, డొమెస్టిక్ ఇన్వెస్టర్సే బాగా సపోర్ట్ చేస్తున్నారని నా లెక్క.
రైట్. ఓకే. రైట్.
సో
మరి ఈ నేపథ్యంలో గోల్డ్ ఎలా ఉండ ఉండొచ్చు? గోల్డ్ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు గోల్డ్ మళ్ళీ లకారం దాటింది. సో హై ఎంత అండి? లక్ష ఆరు వేలు మనకి ఎక్స్చేంజ్ లో. లక్ష ఆరు వేలు అంటే ఈ రకంగా ఇంకా కొంచెం న్యూస్ ఉంది కాబట్టి లక్ష మూడు వేలు నాలుగు వేలు దాకా వెళ్ళే ఛాన్సులు కనపడుతున్నాయి.
ఓకే.
సో అదే సిల్వర్ అంటే లక్ష ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు చిల్లర ఉంది, హై ఉంది. సో ఇప్పుడు పదం లక్ష పద్నాలుగు వేలు పదిహేను వేలు ఉంది. సో అది కూడా కొంచెం లక్ష ఇరవై దాటి ఇరవై రెండు ఇరవై మూడు దాకా వచ్చి మళ్ళీ అక్కడ ఏమైనా ప్రాఫిట్ బుకింగ్ రావచ్చు అంటే మార్కెట్ మళ్ళీ ఈ ట్రమర్స్ ఏమైనా సెటిల్ అయితే, ట్రమర్స్ కనుక సెటిల్ కాకపోతే గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ట్రమర్స్ సెటిల్ అయితేనే అది తగ్గుతుంది, అంటే ఈక్విటీ మార్కెట్ పెరుగుతుంది కాబట్టి.
ఓకే.
అది సెటిల్ అవ్వకుండా ఉందంటే గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది.
గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది.
ఎందుకంటే కొత్త కొత్త తెస్తా ఉంటే ఇప్పుడు మూడేళ్ళు మూడున్నర ఏళ్ళు ఉన్నాయి ఆయనకి, ఇంకా కొత్త కొత్త తెస్తా ఉంటే మార్కెట్ ఇంకా ఇబ్బంది పడుతూనే ఉంటుందంటే గోల్డ్ పెరుగుతూనే ఉంటుంది, ఈక్విటీ మార్కెట్ తగ్గుతూనే ఉంటుంది.
అవును.
సో ఈ ఈ ఉంటాయి కాబట్టి కొంచెం ఆయన ఎంతవరకు, ఎందుకంటే మార్పులనే రావాలి కానీ ఎక్కడో చాట ఒక ఫుల్ స్టాప్ అంటూ రావాలి ఇట్లాంటి వాటికి. అది ఎక్కడొస్తుంది అనేది markets eagerly waiting for a trigger point. Any slight positive news వచ్చినా తీసుకుంటుంది మార్కెట్.
okay. అంటే ఈటీఎఫ్లో గోల్డ్ తీసుకోవచ్చా మరి?
ఈటీఎఫ్ గోల్డ్ తీసుకోవచ్చు మీరు.
తీసుకోవచ్చు. సిల్వరు
గోల్డ్ ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఈటీఎఫ్ కూడా అవసరం లేదు. వాడుకలో మాకు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఉన్నప్పుడు ఈటీఎఫ్ లో పెట్టుకుంటే కొంచెం ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది.
ఇంట్రెస్ట్ వర్కౌట్ అవుతుంది.
సిల్వర్ ఈటీఎఫ్ మటుకు ఇన్వెస్ట్మెంట్ పరంగా మీరు హ్యాపీగా లాంగ్ రన్ ఒక ఫైవ్ ఇయర్స్ అని పెట్టుకుంటే ఈటీఎఫ్స్ లో కూడా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Long run
E T Fs silver is the best for investment. అవసరార్థం ఎంత ఉందో దానికి చిన్నగా ఎక్రూట్ చేసుకోవాలంటే గోల్డ్ ఈటీఎఫ్ పెట్టుకోవచ్చు. అంత అంతకంటే ఎక్కువ గోల్డ్ లో పెడితే డెడ్ ఇన్వెస్ట్మెంట్.
gold E T F.
దాని మనం కాయిన్స్ తీసుకున్నా లేకపోతే బిస్కెట్ తీసుకున్నా బిస్కెట్ తీసుకున్నా బిస్కెట్ మీద లోన్ రావు, గోల్డ్ లోన్ రాదు.
అవును. లోన్స్ రావు, లోన్స్ రావండి, రావు రావు.
కాయిన్స్ తీసుకుంటే ఫిఫ్టీనే, అంతకుమించి ఎక్కువ రాదు.
అవును అవునవును అవును అవును.
ఆర్నమెంట్ తీసుకుంటే వన్ కేజీ పర్ హెడ్, అందుకంటే రావు. సో మిగతా అంతా బ్లాక్ అయిపోద్ది, it's dead investment అవుద్ది.
అంతే కదా.
సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇంకా మారుతున్నాయి.
అవును.
ఫ్యూచర్ లో గోల్డ్ అమ్మాలన్నా దానికి ఏదైనా సపోర్ట్ కావాలి, కొన్న డాక్యుమెంట్స్ అన్ని కావాలంటున్నారు.
సపోర్ట్ డాక్యుమెంటరీ అవసరం వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. అవును అవును అవును.
అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే చాలా కష్టం అవుద్ది. సో డెఫినెట్ గా గోల్డ్ ఎక్రూ చేయాలన్నా మీరు సిల్వర్ అంటే ఈటీఎఫ్స్ లో ఎక్రూ చేయండి, ప్రూఫ్స్ అన్ని ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా కొంచెం ఎంత అవసరమో అంత అంతమంది అంటే నాకు ఒక వన్ కేజీ కావాలి లేకపోతే టూ కేజీ కావాలి అనుకున్నప్పుడు దానికి అనుగుణంగా ఫైవ్ ఇయర్స్ లో మనం ఎంత తీసుకోవాలో పార్ట్ పార్ట్ గా స్టాగర్డ్ మేనర్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బెస్ట్.
చేసుకుంటే రైట్
అది రీచ్ అయినప్పుడు అది రిడీమ్ చేసి మనం లేటెస్ట్ ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు.
రైట్ రైట్
అదే సిల్వర్ అయితే ఇన్వెస్ట్మెంట్ పరంగా మీరు ఫైవ్ ఇయర్స్ కాదు ఇంకా ఎయిట్ ఇయర్స్ పెట్టుకున్నా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అవకాశాలు ఉంటాయి. రైట్ రైట్ ప్రభు గారు, right, thank you for mean weekend update.
Thank you sir, thank you very much.
Thanks for coming to studios and giving a detailed update about coming week. So చూసారుగా, ఇది ఈవేల్టి బిజినెస్ వీకెండ్ అప్డేట్. సో మళ్ళీ వచ్చే వారం వీకెండ్ బిజినెస్ అప్డేట్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ నైన్. నమస్తే.